నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఐఎన్టీయూసీఏ మైనస్ రెండు వందల ముప్పై రెండు మరియు మిత్రపక్షాల ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, తెలంగాణ అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు గోనె రామారావు, ప్రధాన కార్యదర్శి యారం పిచ్చిరెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. జెండా ఆవిష్కరించారు. ఎన్నికల కార్యాలయం ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఐటీసీ కర్మాగారంలో కార్మికులకు, ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న కార్మికులకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి ఐదు ఎకరాల స్థలం కేటాయించినట్లు, త్వరలో ఆసుపత్రి నిర్మాణం చేపట్టి అందరికీ అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలులో కాంగ్రెస్ పార్టీకి అందరూ సహకారం అందించి గెలిపించాలని, ఈసారి జరిగే ఐఎన్టీయూసీ ఎన్నికల్లో కూడా గెలుపు బావూట ఎగరవేయడానికి కార్మికులందరూ కూడా త్రాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఐఎన్టీయూసీ అధ్యక్షుడు గోనే రామారావు మాట్లాడుతూ ఇతర యూనియన్ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, విమర్శలు చేస్తున్నారని అన్నారు. వారి గురించి మాట్లాడ్డం తమకు ఇష్టం లేదని కార్మికులందరికీ తెలుసునని, పద్నాలుగో వేతన ఒప్పందం అందరికీ మంచి జరిగే విధంగా చేయునున్నట్లుగా పేర్కొన్నారు. అనంతరం ప్రధాన కార్యదర్శి యారం పిచ్చిరెడ్డి మాట్లాడుతూ ఐటీసీ కర్మాగారంలో కార్మికులకు అన్ని రకాలుగా మంచి అగ్రిమెంట్ చేసింది ఐఎన్టీయూసీ మాత్రమేనని, అది అందరికీ తెలిసిన అని పేర్కొన్నారు. గెలుపు మాదే, కార్మికుల బాధ్యత కూడా మాదేనని, ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ముగ్గురు మంత్రివర్యులు ఉన్నారని, పినపాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నారని, కార్మికులకు ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేయడానికి అందరూ ఉంటారని తెలియజేశారు. ఐఎన్టీయూసీ మరియు కాంగ్రెస్ నాయకులు మారం వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మేము ఎవరి జోలికి వెళ్లమని, మా జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ జాగ్రత్త అంటూ హెచ్చరికలు జారీ చేశారు. గత వేతన ఒప్పందాల్లో కార్మికులకు అన్ని రకాల న్యాయమైన ఒప్పందాలు చేసింది ఐఎన్టీయూసీ మాత్రమేనని తెలియజేశారు. రాబోయే రోజుల్లో బదిలీ కార్మికులను పర్మినెంట్ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేశారు. పోదెం వీరయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, కార్మికులు ఈసారి ఏడు వందల యాభై ఓట్లు మెజార్టీతో ఐటీసీ కర్మాగారంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని, కార్మిక సంఘాన్ని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఐఎన్టీయూసీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోనే అతిపెద్ద కర్మాగారం కాగిత పరిశ్రమ అయినటువంటి ఐటీసీ పేపర్ బోర్డులో జరగబోయే యూనియన్ గుర్తింపు సంఘ ఎన్నికల్లో భాగంగా ఈ రోజు మన ఐఎన్టీయూసీ మిత్రపక్షాల ఎన్నికల కార్యాలయాన్ని అట్టహాసంగా విజయ విజయవాడతో మనం ఈ రోజు ఓపెనింగ్ చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇది ఈ రోజు ర్యాలీ చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఇది ఆఫీసు ఓపెనింగ్ కాదు, విజయోత్సవ ర్యాలీలా ఉంది. మనకందరికీ తెలుసు జరిగిన ఎల్టీఏలో ఎలాంటి నష్టం జరిగిందో మనం అందరం చూసాం. ఆ నష్టంతోనే ఈరోజు యావత్ కార్మిక వర్గం మన ముందుండి ఎట్టి పరిస్థితుల్లో ఐఎన్టీయూసీ మిత్రపక్షాలతోనే సాధ్యమవుతుంది పద్నాలుగో ఎల్టీ అని మనం నమ్మి ఈ రోజు ఇంతమంది మనకు అటెండ్ కావడం జరిగింది. ముఖ్యమైన మన ముందున్న కర్తవ్యాలు మీకు అందరికీ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు జనరల్ బాడీ సమావేశంలో చాలా విషయాలు మాట్లాడుకుందాం. సమయాభావాల వల్ల ఈరోజు కొద్దిగా ముగిస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా మనం ఒక ఆరు అంశాలతో మనం ఈరోజు ముందుకు వచ్చాం. ఆ ఆరు అంశాలు ఏంటంటే, ఒకటి, ఎంప్లాయీకి బదిలీకి ఇద్దరికి కూడా కుటుంబాన్ని మొత్తాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మెడికల్ మనం ఈ పద్నాలుగో ఎల్టీఏలో సాధించబోతున్నామని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న ఇంక్రిమెంట్ రేట్ని మనం డబుల్ చేసుకోబోతున్నాం. మూడోది, స్కూళ్ళు విద్యలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా మనం ముందుకేసి స్కూల్ని ప్రక్షాళన చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బదిలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేసిన తర్వాత మేము అగ్రిమెంట్కి పోతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి గ్రాట్యుటీ ఏదైతే ఉందో ఆ సర్వీస్ను కూడా క్యాలిక్యులేషన్ చేసి మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మనం పదమూడో ఎల్టీఏలో జరిగిన నష్టాన్ని అన్నీ కూడా ప్రతిసారి డిపార్ట్మెంట్ మీటింగ్లు పెట్టుకున్నాం, సమన్వయ సమావేశాలు పెట్టుకున్నాం. ఆ సమన్వయ సమావేశాల్లో మీ నుంచి చూసిన ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు అవన్నీ తీసుకొని మేనిఫెస్టో రూపొందించి మనం ఇరవై ఎనిమిదో తారీఖు మిగిలిన అంశాలన్నీ కూడా మేనిఫెస్టోలో మనం వివరించబోతున్నాం.
కార్యాలయానికి ఓపెనింగ్కి విచ్చేసిన శ్రీ మీ అందరికీ తెలుసు, ఇక్కడే ఉన్నారు మన స్వర్గీయ సీతయ్య గారు. మొట్టమొదటి ఎల్టీఏలో V D A point, bonus, one day wage ఈ మూడు కూడా సంక్షేమాలు ప్రవేశపెట్టిన ఘనత శ్రీ స్వర్గీయ సీతయ్య గారు. ఈరోజు ఏవైతే మీరు బోనస్ కానీ వీడిఏ కానీ అందుకుంటున్నారంటే స్వర్గీయ సీతయ్య గారు. అలాగే ఏదన్నా కార్మికుడు చనిపోతే ఆ కుటుంబానికి అండగా నిలిచేటట్టుగా పథకం రాసింది స్వర్గీయ సీతయ్య గారు. మీ అందరికీ తెలుసు, ఐఎన్టీయూసీ అంటే సంక్షేమం, వేతనం, ఉద్యోగ భద్రత. మీరు చూశారు, సమయాభావం తక్కువగా ఉంది. మేము చెప్తున్నాం, ఐఎన్టీయూసీ మిత్రపక్షాలని ఆదరించండి. మనమ్మటి గవర్నమెంట్ ఉంది, మంచి వేతన ఒప్పందం చేసి చూపిస్తామని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాం. మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు. మిల్లుని మిల్లుని గడగడలాడించే ఫారెస్ట్ డెవలప్మెంట్ అధికారి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరి సమక్షంలో మేము చెప్తున్నాం, మంచి ఎల్టీఏ చేస్తాం. మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, వాళ్ళు చేసిన తప్పుల్ని ఇక్కడ వివరించడం మీ అందరికీ తెలుసు. ఎన్ని తప్పులు చేశారో ప్రతి ఎల్టీఏలో వాళ్ళు నష్టాలే మీకు తెలుసు. వాటి గురించి వివరణ అవసరం లేదు. మన జనరల్ బాడీలో మేనిఫెస్టోలో మన కార్మికుల సూచనల మేరకు, ప్రభుత్వ సూచనల మేరకు, ప్రభుత్వ అండదండలతో మంచి మేనిఫెస్టోని పెట్టి మనం మేనేజ్మెంట్ మెడలు వంచైనా కానీ కార్మికులకు ఒక మంచి వేతన ఒప్పందం, చారిత్రాత్మక వేతన ఒప్పందం ప్రవేశపెడతామని, తీసుకొస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై ఐఎన్టీయూసీ. త్రాసు గుర్తుకే మన ఓటు. మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసిన కార్మికులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క కార్మికుని తీసుకొచ్చి త్రాసు గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక మంచి వేతన ఒప్పందానికి నాంది పలకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ప్రారంభం చేసుకున్న సందర్భంలో పాల్గొన్నటువంటి కార్మిక సోదరులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ ప్రాంతంలో ఐటీసీ కర్మాగారం ఏర్పడిన తర్వాత మరి అనేక ఎన్నికలు జరిగినాయి, అనేక ఒప్పందాలు జరిగినాయి. అవన్నీ కూడా కార్మిక సోదరులుగా, కార్మిక నాయకులుగా అందరికీ తెలిసినటువంటి విషయాలే. మరి మీ అందరికీ తెలియంది కాదు. మరి ఐఎన్టీయూసీ అంటే మరి ఇవాళ జాతీయ స్థాయిలో ఐఎన్టీయూసీ అనేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే మూడవ తారీఖు మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో సంస్థల బాగు కోసం, కార్మికుల భద్రత కోసం, కార్మికుల సంక్షేమం కోసం మరి గత చూసినప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ భారతదేశంలో కార్మికులకు పక్షపాతిగా పనిచేస్తున్నటువంటి సంఘం ఏదైనా ఉందంటే ఐఎన్టీయూసీ సంఘం అని చెప్పేసి అనేక ఉద్యమాలు, పోరాటాలు, చరిత్రలు, అగ్రిమెంట్ తో నిలబడ్డ సంఘం ఐఎన్టీయూసీ సంఘం. ఈ ఐటీసీలో ఒప్పందాలు జరిగినాయి. పదమూడు ఒప్పందాలు జరిగితే వేతన ఒప్పందాలు కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల భద్రత కోసం జరిగినటువంటి ఒప్పందాలలో ఏడు ఒప్పందాలలో ఐఎన్టీయూసీ పాల్గొన్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ చూసినప్పుడు ఏదైతే ఉందో ఈ ఎన్నికల్లో మంచి వాతావరణం కనపడతా ఉంది ఐఎన్టీయూసీ మిత్రపక్షాలుగా. మరి నేను ఈ రోజున మీ ఎమ్మెల్యేగా మాట్లాడుతా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు మరి ముప్పైవ తారీఖున జరిగిన ఎన్నికల్లో మీరందరూ ఆశీర్వదించి మంచి మేయర్తో ఎమ్మెల్యేగా గెలిపించినారు. మరి ఇవాళ నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను. మరి ఇవాళ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు, దీవెనలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి యంగ్ అండ్ డైనామిక్ లీడర్ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం చేసుకున్నాం. మరి ఇవాళ తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మహబూబాబాద్ నుంచి ఎంపీగా పోరిక బలరాం నాయక్ గారిని కూడా మీరు గెలిపించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా గెలిపించారు. జరిగినటువంటి సింగరేణి ఎన్నికల్లో మరి ఇవాళ మన ఐఎన్టీయూసీ గెలిపించుకోవడం జరిగింది. అసెంబ్లీ ఎన్ని ఎన్నికల దగ్గర నుంచి మొదలుకుంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చిన ఎన్నికల్లో అన్ని విజయాలు అందిస్తా ఉన్నారు మీరు. మరి అందరికీ విజయాలు అందించారు. మరి మీ విజయం అందుకోవడానికి మరి సమయం ఆసన్నమైంది. ఈ నెల ముప్పై ఏడవ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఏదైతే ఉందో ఎమ్మెల్యేగా కార్మికుల సంక్షేమం, కార్మికుల వేతన ఒప్పందం విషయంలో, కార్మికుల భద్రత విషయంలో మీరు ఓట్లేసి గెలిపించిన మీ ఎమ్మెల్యేగా కార్మికులకు మరి అండదండలు ఉంటాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పెద్దలు మాట్లాడుతూ వెంకటేశ్వర రెడ్డి, సోమిరెడ్డి మాట్లాడుతూ చెప్పినారు. నేను చాలాసార్లు ఇక్కడ డిమాండ్ లో ఉన్నటువంటి ప్రధాన సమస్య పరిష్కారం కాలేదు. మీరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన తర్వాత ఈఎస్ఐ హాస్పిటల్ అందరికీ ఇవాళ యూనియన్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఈఎస్ఐ హాస్పిటల్ కావాలని ఎన్నో సంవత్సరాల డిమాండ్.
ప్రతి సంవత్సరం మరి ఏదైతే ఉందో I T C limited P S P D unit ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ఈఎస్ఐ కింద కోట్ల రూపాయలు కట్టిస్తా ఉంది. అటు చూస్తే భద్రాచలం మరి పేపర్ బోర్డుగా పేరుంది దీనికి. మరి కేటీపీఎస్, నవభారత్, శ్రీ కొత్తగూడెం సింగరేణి బొగ్గుబావులు, మా అశ్వాపురంలో ఏబీ వాటర్ ప్లాంట్, మణుగూరులో సింగరేణి బొగ్గుబావులు, భద్రాద్రి పవర్ ప్లాంట్. మరి కార్మికులందరూ ఈఎస్ఐ హాస్పిటల్ అందుబాటులో లేక మరి ఇవాళ ఆ సౌకర్యాలన్నీ కోల్పోతా ఉన్నారు. కార్మికుడు పోవాలంటే ఎక్కడికి పోవాలి? ఈఎస్ఐ హాస్పిటల్ కావాలంటే వెళ్తే వరంగల్ పోవాలి, లేకపోతే హైదరాబాద్ పోవాలి. ఇండస్ట్రియల్ గా మనం అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం మనది. నాకు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈఎస్ఐ లేదనే బాధ ఉంది మీకు లాగానే. నేను ఇవాళ మీకు చెప్తా ఉన్నా, మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన ప్రాంతంలో స్థలానికి సంబంధించి కూడా కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. ఐదు ఎకరాల స్థలం స్థలం ఏర్పాటు కాగానే కొద్ది రోజుల్లోనే మీ అందరి సమక్షంలో మనకు అందుబాటులో ఉండే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ కి పునాది వేసి పూర్తి చేసి అందుబాటులోకి మీకు ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాది అని కార్మిక సోదరులందరికీ, కార్మిక లోకానికి ఈ సందర్భంగా నేను మాటిస్తా. ఈ ముప్పై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో గెలుపు అంశాలు మెండుగా ఉన్నాయి. మన ఐఎన్టీయూసీ మిత్రపక్షాలు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. మన పెద్దలు చెప్పినట్టుగా.
మనం ఏదైనా ఈ ఏ మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఏదైతే ఏతన ఒప్పందం ఉందో, మీరు ఏదైతే ఆరు ఒప్పందాలు ఉన్నాయో మెడలు వంచి యజమాన్యం ద్వారా కార్మికులకు న్యాయం జరిగే వరకు మీకు మేము ఎంత ఉంటది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ వేదిక నుండి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనకేం భయపడాల్సిన అవసరం లేదు. మన అభ్యర్థులను గెలిపించండి, కాసు గుర్తుపై మన ఓట్లు తప్పకుండా వేయించండి. మీ అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సినటువంటి బాధ్యత మన కార్మిక సోదరులదే. మొత్తం ఉన్నటువంటి ఓట్లు ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా పన్నెండు వందల చిల్లర ఓట్లున్నాయి. ఆ ఒక్క ఓటును కూడా మిస్ కాకుండా గెలిపే లక్ష్యంగా ప్రతి కార్మికుడు పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా మనసా వాచా కోరుకుంటూ, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు, మన మంత్రివర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, పెద్దలు మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు మీ వెంట ఉంటాం, మీకు అండగా ఉంటాం. మన మన అభ్యర్థులైనటువంటి పిచ్చిరెడ్డి గారిని, మన అభ్యర్థి అయినటువంటి పెద్దలు గోనె రామారావు గారిని మీ అమూల్యమైన ఓట్లు, మీ అత్యధిక అత్యధికంగా మీరు దాదాపుగా ఏడు వందల చిల్లర ఓట్లు, ఏడు వందల యాభై వేలు యాభై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ తోటి మన ఐఎన్టీయూసీని గెలిపించి మన ప్రభుత్వానికి మనం అందరము మరి ఇంతకు ముందే వెంకన్న గారు చెప్పారు, వెంకటేశ్వర రెడ్డి గారు, మనం అందరం కూడా మన ముఖ్యమంత్రి గారికి బహుమతి ఇద్దామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటాను, స్వాగతం కూడా తెలియజేసుకుంటాను. మీ పెద్దలందరూ కూడా అన్ని మాట్లాడారు, నేను మాట్లాడాల్సింది ఏం లేదు. ఒకటే చెప్తున్నా మీ అందరికి కూడా, ఏదైతే కార్మికులందరికీ కూడా మేము తెలియజేసింది ఏముందంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు అండగా ఉంటామండి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం మణుగూరులో జరిగినటువంటి సింగరేణి కాలరీస్ కాలరీస్ ఎలక్షన్స్లో పాయంగారి ఆధ్వర్యంలో మేము కూడా వెళ్ళి పనిచేయడం జరిగింది, అక్కడ గెలిపించుకున్నాము. ఈ రోజు కూడా మీకు అండగా ఉంటాము. ఈ రోజు కూడా మేము ఈ గెలుపు బాటలో పోతామని ఈ రోజు ర్యాలీతో మేము అది ప్రూఫ్ అయింది. మీ ర్యాలీతో మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ.